నమస్తే, welcome to Telugu popular T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, హైకోర్టు ప్రముఖ అడ్వకేట్ సామ రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సామ రామ్మోహన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి చెప్తున్నారు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బిల్డర్లను, కాంట్రాక్టులను బెదిరించి వారి వద్ద ఉన్న సూట్ కేసులు ఢిల్లీకి పంపిస్తున్నారని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్తున్నారు. నిజంగా మీరు సూట్ కేసులు ఢిల్లీకి పంపిస్తున్నారంటే ఏం చెప్తారు?
కేంద్రంలో నువ్వే ఉన్నావు కదా, పొడవనీకే పట్టుకోరాదు. ఉత్తుత మాటలు గాలి మాటలు ఎందుకు మాట్లాడుతావు? పట్టుకో. అవినీతి జరుగుతుందా లేకపోతే బెదిరిస్తున్నామా గదిరిస్తున్నామా అని అంటే నీ కాడికి వచ్చి మొరపెట్టుకుంటేనే కానీ నీకు తెలుస్తుంది. పోనీ అనుకుందాం జరసేపు, మరి చర్యలు తీసుకో. ఎందుకు పనికిరాని మాటలు మాట్లాడాలి? ఇట్లాంటి గాలి మాటలు మాట్లాడితే ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఆయనతో పోతుంది. మీరు అసెంబ్లీ ఎన్నికల కంటే ముంగడు కూడా గిట్లా మాట్లాడారు కాబట్టి కవితను లోపటేస్తాం, సాయంత్రం వేస్తాం, పొద్దునేస్తాం, ఇక చూడండి ఆడ లిక్కర్ కుంభకోణం చేసింది అని అన్నారు, చేసింది, ఆధారాలు కూడా ఉన్నాయి, కానీ మీరు చర్యలు తీసుకోలే. కానీ ఇప్పుడు అసలు ఏ ఆధారాలు లేకుండా మాట్లాడారు అనుకో, ఆయనతో నమ్ముకుంటే అవుతారు.
ఓకే, అంటే గతంలో కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ వ్యవహారమే చేసిందని చెప్పేసి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు నిజమే అంటారా?
ఇప్పుడు నీది జాతీయ పార్టీ, మాది జాతీయ పార్టీ, మరి నువ్వు వీడికేం ఎన్ని మూటలు మోసి ఇస్తున్నావు అంటే మీ ఇద్దరంటే ఒకటే అనుకోరి, మోస్తూనే ఉంటారు, అది వేరే సంగతి. ఎందుకంటే బీఆర్ఎస్ అయినా లేకపోతే బీజేపీ అయినా ఆఖరికి పాపం మాజీ అధ్యక్షుడు అయినటువంటి బండి సంజయ్ని కూడా గిట్ల సెటిల్మెంట్లలోనే ఆయనని అర్ధరాత్రి పూట మార్పించి మరి కోవట్ అనేటటువంటి పేరున్నటువంటి మీరు ఈరోజు కేసీఆర్కి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా కాపాడుకుంటూ అటు కాళేశ్వరం బయటికి రానియకుండా, ఇటు కేఆర్ఎంబి బయటికి రానియకుండా కేంద్ర మంత్రి లెక్క నువ్వు ఒరగబెట్టినటువంటిది ఏం లేదు కాబట్టి వాళ్ళని మాత్రం కాపాడేటటువంటి దానికే మంత్రిత్వ శాఖ తీసుకున్నట్టుగా వ్యవహరించినావు. తెలంగాణకి నీ వల్ల ఒరిగింది ఏం లేదు, వచ్చింది లేదు, సచ్చింది లేదు. నువ్వు సికింద్రాబాద్కి పేరుకు మాత్రమే ఎంపీవి, నువ్వు ఆడేమైనా చేసినావు అనేది సింటెక్స్ ట్యాంకులు ఓపెన్ చేసి జాతీయం చేసేటటువంటి దిక్కుమాల నాయకుడు నువ్వు. నువ్వు ఆరోపణలు చేస్తే వినేటటువంటి ఓపిక కానీ సహనం కానీ తెలంగాణ ప్రజలకు లేదు.
ఓకే, నిన్న హరీష్ రావు చెప్తున్నారు, తెలంగాణలో తెల ఇప్పటిదాకా తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించని వ్యక్తి, అలాగే జై తెలంగాణ అనని అని అనని వ్యక్తి ఇవాళ ముఖ్యమంత్రి అని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు. నిజంగా మీరు పవర్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా అమరవీరుల దగ్గరికి ఎందుకు వెళ్ళలేదంటే ఏం చెప్తారు?
ఈ అగ్గిపేట లీడర్ మాట్లాడితే మడతపెట్టి ఆల్రెడీ ఇంటికి పంపించినటువంటి పరిస్థితి అయ్యింది. ఎందుకనంటే ఇట్లా అబద్ధాల మాటలు అటు అసెంబ్లీలోనైనా లేకపోతే ఇటు ప్రజల్లో అయినా అటు ప్రెస్ల ముందైనా హరీష్ రావు అంటే కేర్ ఆఫ్ జూటా మాటలు లెక్క అయిపోయింది. ఒకప్పుడు ఏమో అంతో ఇంతో మంచి పేరు ఉంది అనేటటువంటిది ఉండే. మరీ మన అధికారం కోల్పోయినప్పటి నుంచి హరీష్ రావు గారి మాటల్ని అటు అసెంబ్లీలో కానీ ప్రెస్ ముందు కానీ ప్రజల్లో ఆయన మాట్లాడుతున్నటువంటి తీరుని ప్రజలే గుసగుసలు ఆడుకుంటారు. ఈయనకేం పోయే కాలం వచ్చింది ఇట్లా మాట్లాడుతుండు. తమ కళ్ళ ముంగట నిజాలు కనిపిస్తుంటే అబద్ధాలు చెప్పనీకనన్నా సిగ్గుండాలి, సిగ్గు పడాలి కనీసం. ఏమాత్రం నీ సిగ్గుగా అబద్ధాలు అనేది ఇనేటోడు అనేటోడిని నేను నమ్మగలుగుతా. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు అన్ని అబద్ధాలు ఆడిర్రు. ఆ రోజు అంటే అధికారం ఉంది కాబట్టి ఎవరు కూడా నేను విమర్శించలేకపోయారేమో. కానీ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నీ పంతా మార్చుకోకపోతే జనాలలో మీకు ఉంటున్నటువంటి ఆయనతో క్రెడిబిలిటీ పోతుంది.
ఓకే, రేపు మాపు కేసీఆర్ ఢిల్లీ పర్యటన, మోడీని కలుస్తానని వార్తలు వస్తున్నాయి. మీకు భయ భయంగా ఉందా మీకు?
ఇప్పుడు ఆయన మోడీని కలుస్తాడు, మళ్ళీ ఆడ కలిసిన తర్వాత కూడా పంటి చికిత్స కోసం పోయినా అంటాడు. అలా అలవాటే కదా ఆయనకి, పంటి నొప్పి కోసం పోయినా తర్వాత పానం చూపించుకొని పోయినా అని అంటాడు. వాస్తవానికి ఆయనకి పోతేనే కలుస్తేనే వాళ్ళిద్దరు కలిసి ఉంటారని చెప్పి ఎవరు అంటున్నారు? ఆయన ఈడున్నా మోడీ ఢిల్లీలో ఉన్నా కూడా ఇద్దరు కలిసే పనిచేస్తారు కదా, పది సంవత్సరాల నుంచి కలిసే పనిచేస్తారు. అసలు వాళ్ళు వీళ్ళు దూరం అయిపోయారు, లేకపోతే ఈయన పోయి కలుస్తున్నా మళ్ళీ పొత్తు వస్తుంది కాదు. భవిష్యత్తులో కూడా మేము కర్ణాటకలో కూడా జేడీఎస్ గురించి గట్లనే మాట్లాడినాం. జేడీఎస్ అనేటటువంటిది కోడిపుంజు లెక్క చూపిస్తూ ఉంది. ఎన్నికల కంటే ముంగటనేమో అసలు బీజేపీకి వ్యతిరేకంగా కత్తులు నూరినటువంటి పార్టీ అసెంబ్లీ ఎన్నికలు అయిపోగానే ఈరోజు పొత్తులతో వచ్చింది. ఈడ కూడా అంతే, కత్తులు నూరినటువంటి బీఆర్ఎస్ బీజేపీలు రేపొద్దున పొత్తులతోటి ముందుకు రాబోతున్నాయి ఖచ్చితంగా. ఒకడు దో దొంగతనం చేసినోడు, ఇంకోటి దొంగల్ని దాచిపెట్టినోడు, వీళ్ళిద్దరు కలిసి తెలంగాణకి ఏం మురుగ పెడతారని చెప్పి మొక్కలు చూపించుకొని వస్తారు మళ్ళీ ఎన్నికలకి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అసలైనటువంటి ఉద్యమం నడుస్తుంది, తెలంగాణ పునర్నిర్మాణ ఉద్యమం నడుస్తూ ఉంది. దీంట్లో ప్రజలు మొత్తం భాగస్వాములు అవుతూ ఉన్నారు. ఏవైతే ఆకాంక్షలు కోరుకున్నామో ఆ ఆకాంక్షలు నెరవేర్చుకుంటూ విధ్వంసమైనటువంటి తెలంగాణని పునర్నిర్మించనీకే కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు నడుస్తూ ఉంటే యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఆయన వెనకాల ఏమంటారు అడుగులో అడుగేసి ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ అబద్ధాలతోటి ముందుకు పోయేటటువంటి నమ్ముకున్నటువంటి వీళ్ళని మరి పాతరేసేటటువంటి పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది కదా.
ఓకే, ఇప్పుడు రేపో మాపో కేసీఆర్ నీట్ల కో నీట్ల కోసం కొట్లాట అని చెప్పేసి ఇవాళ ఒక వార్త వచ్చిన పరిస్థితి ఎట్లా చూస్తారండి?
అది నీటి కోసం కొట్లాట కాదు, తెలంగాణ ప్రజలకు ఆయన పొడిచినటువంటి వెన్నుపోటు ఎక్స్పోజ్ చేసుకునేటటువంటిదే. ఎందుకంటే నేను పొద్దున్న నుంచి కూడా చాలా సందర్భాలలో అన్నా, మీరు అదే పని చేయాలని మేమే కోరుకుంటున్నాము. ఎందుకు చేయాలని కోరుకుంటున్నాము అని అంటే, అటు కృష్ణా జిల్లాలో దిక్కు పోతే అక్కడ జనాలు చెప్పులు తీసి తయారుగా ఉంటారు, చెప్పులు దండేసి స్వాగతించనీకే, అదే చెప్పులు తీసుకొని తన్ననీకే. ఇటు గోదావరి జిల్లాలకు పోతే లక్షల కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరము మూడేళ్ళకే ఎట్లా కూలిపోయింది, ఇన్ని లక్షల కోట్లు ఎట్లా వృధా చేసినామని ఆడ చెప్పులతో సిద్ధంగా ఉంటారు. ఈరోజు సూటిగా తెలంగాణ ప్రజలు ఒకటే అడుగుతున్నారు, ఇటు కృష్ణా జిల్లాల్లో కానీ లేకపోతే అటు గోదావరి జిల్లాలో కానీ నువ్వు వచ్చిన పదేళ్ళలో పొడిచి తీస్తున్నటువంటి నీళ్ళెంత, నువ్వు ఇస్తున్నటువంటి కొత్త ఆయకట్టు ఎంత అని అడుగుతారు. అడుగుతారా లేదా? మరి నమ్మించి మోసం చేసి లక్షల కోట్ల రూపాయలు కుంభకోణాలు చేసినటువంటి పందికొక్కులు మళ్ళీ ఈరోజు వేషం మార్చుకొని జనాల ముందుకే పోతామని అంటే గదే చొప్పు తీసుకొని తంతారు. కానీ ఈరోజు దండలు దండం పెడతారే ఏమన్నా, అంత తెలి తక్కువ లేరు కదా.
ఓకే ఓకే ఇప్పుడు కాంగ్రెస్లో బెంచ్ కార్లు ఉన్నాయని చెప్పేసి ఎన్వీఎస్ ప్రభాకర్ చెప్తున్నారు. నిజంగా బెంచ్ కార్లు దీపా మున్షి గారికి ఎవరు ఇచ్చారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కారు ఇచ్చినట్టు, తాళం ఏదో ఇచ్చినట్టు, జాగం చూసినట్టు, పేపర్ ఈయననే ఉన్నట్టు, ఈయన పేరు మీదనే జరిగినట్టు అన్ని ఏదో కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం లేక ఎస్ఎస్ రాజమౌళి లెవెల్ ఏదో సినిమా చూద్దాం అనుకుంటు, అదే ఆరంభ శూరత్వం లేక అసలు ఏమంటారు ట్రైలర్ రాకనే ముంగటనే కూలిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఇంత పొడుగు ప్రెస్ మీట్ పెట్టినావు, ఏదో ఒక చిత్తుకాగితం ఆధారం చూపెట్టలేవు.
ఏమైనా ఉంటే ఇదే ఇలా ప్రాబ్లమే. ఇది గాలి మాటలు మాట్లాడుకుంటా గాలి ఆరోపణలు చేసుకుంటా ఈరోజు దేనికి పనికిరానటువంటి మాటలతో ఆయన క్రెడిబిలిటీ పోగొట్టుకుంటారు.
ఓకే
కాంగ్రెస్ పార్టీని ఈరోజు అతి క్రియాశీలకమైనటువంటి హోదాలో ఆమె ఉండి ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఒక మహిళ పైన, అంటే మేము మహిళ అనే కాడు కూడా నేను వాడా, ఎందుకంటే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ కంటే ఆమె వంద రేట్లు శక్తివంతమైనటువంటి మహిళ కాబట్టి అసంట్ అయినా మాట్లాడితే మేము సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం లేదు. కానీ నువ్వు మాట్లాడేటువంటి మాటల్లో కనీసం చిత్తశుద్ధి ఉండాలంటే, నిజం అనేది కనిపించాలి అని అంటే ఒక చిత్తుకాగితం ఆధారం అన్న చూపించేటోనివి. నీకు ఆ ముఖం లేదు కాబట్టి ఈరోజు చాటభారతం అంతా చెప్పినావు, కానీ చుట్టూ తిప్పి ఆ కథ చెప్పిండు కానీ అసలు కథ ఆధారం అయితే చూపెట్టలేడు.
ఓకే రేపు అమిత్ షా తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నారని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్నారు. దేశంలో మోడీ వేవ్ నడుస్తుందని చెప్తున్నారు. నిజంగా మోడీ వేవ్ మీకు కనిపిస్తుందా అంటే ఏం చెప్తారు?
ఏమో మరి తెలంగాణలో అయితే లేదు, అటు వేరే రాష్ట్రాలలో పోతే మరి మా కాడనైతే లేదు, మీ కాడ ఉందని మా అందరు అంటుర్రు అని అన్నారు. ఇట్లా అన్ని రాష్ట్రాలలో వీళ్ళు ఏం చేస్తుర్రు అని అంటే ఇప్పుడు దక్షిణ భారతదేశంలో బాగుందంట వేవ్ అని చెప్పి నార్త్లో పోయి చెప్తుర్రు. నార్త్ వాళ్ళని పోయి అడుగుతున్నాం ఈడుందంటారు, ఈడోళ్ళని అడుగుతున్నాం నార్త్లో ఉందంటారు. మరి అక్కడ ఇక్కడ మణిపూర్కి మొదలు పెట్టుకుంటే ఇటు కేరళ దాకా ఏడనైతే మాకు వేవేం కనిపిస్తలేదు. దీనికి ఒక చిన్న ఉదాహరణ కూడా నేను ఇస్తా. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి సమస్యలని మినిమం సపోర్ట్ ప్రైస్ని గ్యారంటీ చేయాలని చెప్పి చట్టం తీసుకొని రావాలి, దానికోసం ఆర్డినెన్స్ తేవాలని చెప్పి రైతులు మొత్తం రోడ్లు ఎక్కిర్రు. మరి ఈరోజు ఈ యొక్క నిరసనని ఎందుకు చూపిస్తలేరు? అసలు నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనలో పలాంది మంచిగా అయిందని చెప్పేటటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ తోటి నాయకులు ఎందుకు వస్తలేరు? గజ్జెప్పుండ్రి. ఏడ వేవు లేదు, వేవు లేదు, గీవు లేదు. తెలంగాణలో ఈరోజు జరుగుతున్నటువంటి యుద్ధం ఒకటే ఒకటి, తెలంగాణ వనరులను కొల్లగొట్టినటువంటి వాడిని, కాపాడినటువంటి వాడిని, ఈ తోడు దొంగల్ని ఒక పక్క, ప్రజా పరిపాలనతోటి మన ఆకాంక్షలని ఒక పక్క నెరవేర్చుకుంటూ పునర్నిర్మాణం చేస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ ఇంకొక పక్క, ఈ రెండింటి మధ్యలో యుద్ధం. సో మన ప్రాంతీయత మన ప్రాంతీయత భావంతో మన ఆకాంక్షలు నెరవేర్చుకోనికే ప్రజలు అనేటటువంటి సంసిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని అక్కడ మెజార్టీ తోటి గెలిపించనీకే సిద్ధంగా ఉన్నారు. ఈ మోడీ గీడి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కేడీ వీళ్ళందరూ కలిసి చేసేటటువంటి రాజకీయ ట్రాప్లలో తెలంగాణ ప్రజలు పడేటటువంటి అవకాశమే లేదు.
ఓకే అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డెబ్బై రోజులు కాకముందే ఆఫీసర్లు లంచాలు ఇస్తున్నారని చెప్పేసి బీఎస్ నాయకులు చెప్తున్నారు.
దేంట్లో దేంట్లో దేంట్లో
నిజంగా ఎట్లా ఆఫీసర్లు లంచాలు తీసుకుంటారని చెప్పేసి చర్చ
ఏ ఆఫీసర్లు ఏడ లంచాలు తీసుకుంటారు? కాంగ్రెస్ పార్టీలోనా?
కాంగ్రెస్ ప్రభుత్వంలో.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆఫీసర్లు లంచాలు తీసుకుంటున్నారు. పట్టి పట్టి మీరు నియమించినోడే అయి ఉంటాడు ఆడు ఖచ్చితంగా. ఎవడన్నా తీసుకున్నోడు ఉంటే చేతివాటం అలవాటు ఉన్నోడు ఖచ్చితంగా మీ వాడే ఉండి ఉంటాడు. అండ్ ఖచ్చితంగా అసలు కొలువులో పెట్టినోడు ఎవడో చూస్తే నీ అసంటోడే ఉండి ఉంటాడు. గట్టి కాగితం తీస్తే నీ సంతకం మీదకించి వచ్చినోడు కూడా ఉండి ఉంటాడు. సో మీరు దొంగలు, మిగతా ఎవరో కొద్ది మంది మీ మనుషుల్ని పెట్టుకున్నటువంటి వ్యవస్థలను అట్లాంటిది ఉంటుండొచ్చు, కానీ నిజాయితీగా నిబద్ధతతోటి పనిచేస్తున్నటువంటి అత్యధిక మంది అధికారులు మాత్రం ఇట్లాంటి చేతి వాటలకు పోయేటటువంటి ఆస్కారమే ఉండదు.
ఓకే
ఎవరో బంధువర్గాలని తీసుకొచ్చి కొల్లాలు పెట్టుకున్న కేసులు ఉన్నాయి కదా, అటువంటి కేసు అయి ఉంటుంది ఇది కూడా ఏదో.
ఓకే ఇప్పుడు మాకు పదిహేను సీట్లు వస్తాయని చెప్పేసి బండి సంజయ్ అంటారు నిన్న.
బస్సు యాత్రలో
పదిహేను సీట్లు మేడారం బొమ్మను ఒక బస్సే చేస్తాం, ఎన్ని సీట్లు అంటే అన్ని సీట్లు ఉంటాయి. ఏ సీట్ల గురించి అంటారు మీరు?
పార్లమెంట్ ఎంపీ ఎలక్షన్లో
పార్లమెంట్ ఎంపీ ఎలక్షన్ల గురించా? ఇప్పుడు మీరు నిజంగానే రాష్ట్ర విభజన చట్టంలో ఆకాంక్షలు నెరవేర్చి కల్వకుంట్ల కుటుంబం మీద చర్యలు తీసుకొని కాళేశ్వరం మీద మీరు విచారణ చేపట్టి కవితను కూడా అరెస్టు చేసి ఒక కేంద్రం నుంచి ఐటీఐఆర్ని కోల్పోయినటువంటి దాన్ని తిరిగి ఇచ్చేసి పసుపు బోర్డుని ఇక్కడ ఇచ్చి ట్రైబల్ యూనివర్సిటీని ఇక్కడ ఇచ్చి బయ్యారం ఉక్కు పరిశ్రమని ఇక్కడ కేటాయించిపిచ్చి అన్ని రకాలుగా మీరు చెప్పినటువంటి పనులు మీరు చేసిన కృష్ణా జలాలని దొంగతనం చేస్తున్నప్పుడు కేంద్రంలో ఉంటున్నటువంటి మీ పార్టీ మీరే అధికారంలో ఉన్నారు, కాపాడేటటువంటిది లేకపోతే ఆపేటటువంటి ఒక ఎంటిక మందం ప్రయత్నం చేసినా మీకు ఓటు వేయనీకే ప్రజలు ఆలోచించకపోయేదేమో. కానీ దుర్మార్గులు తెలంగాణని నట్టేట ముంచినటువంటి మీరు దొంగలను కాపాడేటోళ్ళు, దొంగలకు వండి పెట్టేటోళ్ళు మిమ్మల్ని ఏ రకంగా చెప్పి ఈరోజు గెలిపించి పదిహేను సీట్ల దాకా పోతారు? సో వాళ్ళు చెప్పదలుచుకుంది ఏంటంటే పదిహేను కాంగ్రెస్కి వచ్చి ఒకటి ఇద్దరు కలిసి పంచుకుంటారు, ఇంకొకటి ఏదో బయటకు పోతుంది కదా.
ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే మీరు ఆరు గ్యారంటీలు అమలు చేయరా అంటే ఏం చెప్తారు?
మేము చాలా స్పష్టంగా చెప్పినాం, ఇది ప్రజలకు కూడా చాలా స్పష్టత ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటటువంటి ప్రక్రియలోనే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది, గ్యారంటీలను అమలు పరుచుకుంటూ. కేంద్ర ఎన్నికలకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తే రాష్ట్ర విభజన చట్టంలో ఉండాల్సినటువంటి అన్ని హక్కులను నెరవేర్చుకోవడమే కాదు, కేంద్రం నుంచి అత్యధిక నిధులు తెచ్చుకొని, చరిత్ర కూడా అదే, అత్యధిక నిధులు తెచ్చుకొని తెలంగాణని అఖండంగా అభివృద్ధి చేసుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. అంతేకాదు కోల్పోయినటువంటి నీటి వాటాల మీద న్యాయంగా నీతిబద్ధంగా మనం కొట్లాడుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఏ రకంగా చూసినా కూడా రాష్ట్రంలో ప్రజా పరిపాలన తెచ్చుకున్నాము, కేంద్రంలో కూడా ప్రజా పరిపాలన తెచ్చుకోవాలి కదా అనేటటువంటి నినాదంతో మేము పోతున్నాం.
అంటే కాంగ్రెస్ గెలవదు, ఆరు గ్యారంటీలు అమలు అమలు కావని చెప్పి హరీష్ రావు చెప్తున్నారు కేంద్రంలో.
అంటే వాళ్ళ ముఖాలకు ఎప్పుడు ఇచ్చిన మాట మీద నిలబడు అలవాటు లేదు కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడుతుండొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్ని కష్టాలు ఇల్లు పెట్టినా, కాళ్ళ కట్టెలు పెట్టినా, లేకపోతే లేని నిందారోపణలు వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా మేము ఇచ్చినటువంటి మాట మీద నిలబడుకుంటూనే మేము ముందుకు పోతా ఉన్నాం.
ఓకే, మీకు ఎన్ని సీట్లు వస్తాయండి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో?
ఎన్ని సీట్లు ఉన్నాయి తెలంగాణలో?
పదిహేడు సీట్లు.
పదిహేను సీట్లు వస్తాయి మాకు.
మిగతా రెండు సీట్లు?
ఒకటి వాళ్ళు ఇద్దరు కలిసి పంచుకుంటారు సగం సగము, ఒకటి హైదరాబాద్ పోతుంది.
Thank you అండి.
ధన్యవాదాలు.
రైట్.